ముందు వాళ్ళందరికీ కిట్లు ఇచ్చి పంపించేస్తాం. ఉన్న వాళ్ళకి మళ్ళా చూసి మళ్ళా కిట్లు ఇస్తాం. అంటే పొద్దున్నే 7 గంటల నుంచి ఇక్కడ ఉన్న వాళ్ళు కొంతమందిని పంపిస్తే మనకు ఓపీ క్లియర్ అవుతుందని. కాబట్టి అందరూ కూడా చూపించుకున్న వాళ్ళు లోపల ఉన్నా సరే బయటకు వచ్చి కూర్చోవాలను.
అమ్మ దయచేసి ఎవరు కూడా మాట్లాడద్దు. అమ్మ దయచేసి ఎవరు కూడా మాట్లాడకుండా ఉండండి. ఇప్పుడు ప్రార్థన జరుగుతుంది. ఆ మధ్యలోకి వచ్చిన ఆయన పేరు శ్రీరామకృష్ణులు. శ్రీరామకృష్ణులు అంటే రాముడు కృష్ణుడు స్వరూపమే రామకృష్ణులు వారు. ఆయనకి ఎడమ వైపున ఆయన భార్య శారదామాత వారు ఉన్నారు. శారదామాత అంటే సాక్షాత్తు జగజ్జనని కాళికాదేవి, దుర్గమ్మ తల్లి, సీతాదేవి ఎవరైతే ఉన్నారో వారు. వివేకానంద స్వామి ఆయన సప్తఋషుల్లో ఒకరు, శివస్వరూపం. ఇప్పుడు వీరి ముగ్గురు గురించి కూడా ప్రార్థన జరుగుతుంది. దయచేసి ఎవరు కూడా మాట్లాడకుండా. అభిరామ్. ఓం స్థాపకాయ
సర్వధర్మస్య సర్వధర్మస్వరూపిణి అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. జననీం శారదాం దేవీం రామకృష్ణం జగద్గురుం పాదపద్మే తయో శ్రిత్వా ప్రణమామి ముహుర్ముహు. నమస్తే యతిరాజాయ వివేకానంద సూరయే సచ్చిత్సుఖస్వరూపాయ స్వామినే తాపహారిణే.
జై గురు మహారాజ్ కి జై, మహామాయి కి జై, స్వామీజీ మహారాజ్ కి.
మంచి పౌష్టికాహారం ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని కలకత్తాలోని బేలూరు మఠం వారి సహాయ సహకారాలతో రాజమండ్రి రామకృష్ణ మఠం వారు నిర్వహిస్తున్నారు. ఇది మన అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్స్ 11, కొవ్వూరులో 2, మొత్తం 13 సెంటర్స్లో చేయడం జరుగుతుంది. మనం ఇప్పటి వరకు ఆనందనగరు, బృహన్నలపేట, ఇండిస్పేట, మెరకవీధి ఈ ప్రాంతాల్లో చేయడం జరిగింది. ఇవాళ ఇక్కడ జరుగుతుంది.
సంరక్షణ పథకం ఈ రామకృష్ణ మిషన్ ఈ రాజమండ్రి ఈస్ట్ గోదావరిలో ఉన్న గర్భిణీ స్త్రీలకు, చిన్న పిల్లలకి సరైనటువంటి పోషకాహారం కానీ, మందులు కానీ, వివిధ రకాల టెస్టులు, స్కానింగ్ అలాంటి అవసరమైనవన్నీ చేయాలని సంకల్పించాం. కాబట్టి ఈ ప్రోగ్రాం స్టార్ట్ అయింది. 15 రోజుల నుంచి వివిధ పబ్లిక్ హెల్త్ సెంటర్లో చేస్తున్నాం. అక్కడ కూడా చాలామంది దీనివల్ల ఏంటంటే తల్లి బిడ్డ క్షేమంగా, పుష్టిగా, ఆరోగ్యవంతంగా ఉండాలన్నది ఈ పథకం యొక్క ఉద్దేశం. అయితే రామకృష్ణ మఠం అనేక రకాల సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటుంది. గిరిజనులకి ఎన్నో రకాల పథకాలు, ఎన్నో స్కూల్స్, హాస్టల్స్, కాలేజెస్, ఎన్నో రకాల హాస్పిటల్స్ అన్నీ నడుపుతుంది. భారతదేశం ప్రపంచవ్యాప్తంగా ఉన్నాయి సంస్థలు. చాలామందికి తెలియదు. అందరికీ మా బహుశా తెలుసుండేది వివేకానంద పేరు వినుంటారు. వివేకానంద ఒక్కరి కోసం తెలుసు, కానీ ఆయన గురువైన రామకృష్ణ పరమహంస, ఆ ధర్మపత్ని శారదాదేవి కోసం 99 మందికి తెలియదు 100లో. వివేకానంద మన భారతదేశం యొక్క గొప్పతనాన్ని ప్రపంచ దేశాల్లో తెలిపినటువంటి ఏకైక ప్రప్రథమ సన్యాసి. అలాంటి మహోన్నతమైన వ్యక్తికి గురువైన రామకృష్ణ పరమహంస వాళ్ళందరి కోసం ఇప్పుడు చెప్పడానికి టైం లేదు, కానీ వాళ్ళు వివేకానంద ఉద్దేశం ఏమిటంటే ప్రతి ఒక్కరికి సేవ చేయడం, దేవాలయంలో దేవుణ్ణి ఎలా అయితే పూజించి ఆరాధిస్తామో అదే దేవుడు ప్రతి ఒక్కరిలో ఉన్నారు. వాళ్ళకి సేవ చేయడం ద్వారా కూడా దేవాలయంలో పూజ చేస్తే ఎంత ఫలితం వస్తుందో అలాంటి ఫలితమే ఈ పేదవారికి అవసరమైన వాళ్ళకి సేవ చేస్తే ఆ సేవే భగవంతుడి పూజగా మారుతుంది. ఎందుకంటే ఆ వ్యక్తిలో ఉన్న భగవంతుని, అందరిలో ఉన్నటువంటి భగవంతుడికి సేవ చేస్తున్నాం అనే భావంతో చేయాలని స్వామి వివేకానంద ఈ సేవనే పూజగా మార్చారు. ఈ మనం ఇక్కడ వీళ్ళందరూ లక్ష్మి గారు వీళ్ళందరూ పనిచేస్తున్నారు. గుడికి వెళ్ళే టైం లేదు వాళ్ళకి. గుడిలో పూజ చేసి స్తోత్రం చేస్తే ఎంత ఫలితమో ఇక్కడ అందరికీ సేవ చేయడం కూడా అంతే ఫలితం, అంతకన్నా ఎక్కువ ఫలితం వస్తుందని స్వామి వివేకానంద చెప్పారు. ఆ ఉద్దేశంతో రామకృష్ణ మిషన్ ఇది సేవా కార్యక్రమం చేస్తుంది. తర్వాత ముఖ్యంగా తల్లులు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి, ప్రతి తల్లి కూడా తన పుట్టబోయే బిడ్డ కానీ పుట్టిన బిడ్డ కానీ ఎలా ఉండాలనుకుంటారు? చాలా మంచిగా ఉండాలనుకుంటారు, బాగా చదువుకోవాలి, ఉత్తముడిగా ఉండాలనుకుంటారు. అందుకని రాక్షసుల్లో తయారయ్యాలని ఎవరు అనుకోరు కదా. ఉద్దేశం మంచిదే, కానీ ఆ విధంగా తల్లి ముఖ్యంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, బిడ్డడు శిశువు గర్భంలో ఉన్నప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మీరు మీ పిల్లవాడు పుట్టినవాడు చాలా ఉన్నతంగా ఎదగాలని చూపిస్తే వాడు కూడా అలాగే తయారవుతాడు, వీడిని తన్నడానికి రెడీ అవుతాడు. కాబట్టి మీరు ఎలాగా ప్రశాంతంగా ఉంటే అంత ప్రశాంతంగా వాడు పుడతాడు, శిశువు పుడతాడు, ఆ విధంగా గ్రోత్ ఉంటుంది. అంతేగాని వాళ్ళ గర్భంలో ఉన్నప్పుడు మనం ఇష్టం వచ్చినట్టు పిచ్చి పిచ్చి సినిమాలు చూస్తాం, పిచ్చి పిచ్చిగా గొడవలు చేస్తాం, కేకలు వేస్తాం, ఆ టెన్షన్తో ఉంటాం, అరుస్తాం, కోప్పడతాం అంటే పుట్టే పిల్లవాడి మీద కూడా అదే రియాక్షన్ ఉంటుంది. కాబట్టి మీరందరూ.